ఈనాడు ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో జరిగిన సార్వత్రిక ఎన్నికల్లో కౌంటింగ్ ప్రక్రియ పూర్తవుతున్నటువంటి తరుణంలో కౌంటింగ్ సరళిని ఉదయం నుంచి పరీక్షించుకుంటూ వస్తే ఈ రాష్ట్రంలో ఒక నూతన అధ్యాయానికి రాష్ట్ర ప్రజానీకం శ్రీకారం చుట్టారు అనేటువంటిది మనకు అర్థమవుతుంది. మరి అధికారంలో ఉన్న పార్టీకి సింగిల్ డిజిట్, డబుల్ డిజిట్ కూడా దక్కని పరిస్థితి ప్రజల యొక్క ఆలోచన విధానం ఉండిందంటే ఐదు సంవత్సరాల వైసీపీ పరిపాలన ఎంత దుర్మార్గంగా, ఎంత ప్రజా వ్యతిరేకతని కూడగట్టుకుందో అర్థమవుతుంది. ఎన్నికల నోటిఫికేషన్ వచ్చే వరకు కూడా ప్రజలు గుంభనంగా ఉన్నారు. తమకు జరుగుతున్న అన్యాయాన్ని, తమ పడుతున్నటువంటి బాధల్ని, మరి ఈ ప్రభుత్వం అనుసరిస్తున్నటువంటి కక్ష సాధింపు ధోరణిని ఎప్పటికప్పుడు గమనిస్తూ బేరేజు వేసుకుంటూనే వచ్చారు. ఎన్నికల నోటిఫికేషన్ మొదలైన తర్వాత అభ్యర్థుల ఎంపికై నామినేషన్లు వేయడం మొదలుపెట్టాక అప్పటి నుంచి కొంత కొంత మార్పు కనబడుతూ వచ్చింది. చివరి రెండు రోజులు పోలింగ్కి ముందు ప్రజల యొక్క మనోభావాల్ని పూర్తిగా స్పష్టమయ్యే విధంగా రాజకీయ పార్టీలకు కానీ మీడియా ద్వారా ప్రజలకు కానీ చెప్పేటువంటి ప్రయత్నం చేశారు. ఒక రకంగా చెప్పాలంటే కొంత మేరకు ప్రజల మనోభావాల్ని అర్థం చేసుకోవడంలో ప్రధానమైనటువంటి రాజకీయ పార్టీల్లో భారతీయ జనతా పార్టీకి చెందినటువంటి నరేంద్ర మోడీ గారి నాయకత్వం, తెలుగుదేశం పార్టీకి సంబంధించినటువంటి శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారి యొక్క నాయకత్వం, జనసేన అధ్యక్షుడైనటువంటి పవన్ కళ్యాణ్ గారి నాయకత్వం వాళ్ళ మనోభావాలను అర్థం చేసుకుంటూ ఎప్పటికప్పుడు బహిరంగపరుస్తూనే వచ్చారు. రాబోయేది కూటమి అభ్యర్థుల ప్రభుత్వం, ఈ రాష్ట్రంలో కూటమిదే అధికారం, సింగిల్ డిజిట్కే ప్రజ పరిమితం అవుతుంది. ఈనాటి అధికార పార్టీ రేపు ప్రతిపక్ష హోదా కూడా పొందదు అని చెప్పి అనేక సందర్భాల్లో చెప్పిన సందర్భం గుర్తు చేసుకోవాలి మనం.
చాలామంది ఎలా జరుగుతుందా అని చెప్పి ఆలోచన చేశారే తప్ప జరుగుతుందేమో, దీనికి కారణాలు ఏంటి అని చెప్పి చాలామంది విశ్లేషించుకోకుండా ఉండిపోయారు. కానీ ఈరోజు ఏ ప్రజల యొక్క మనోభావాలను గుర్తెరిగి మోడీ గారు కానీ, చంద్రబాబు నాయుడు గారు కానీ, పవన్ కళ్యాణ్ గారు కానీ ముగ్గురు ఒక సమన్వయంతో కూటమిని ముందుకు నడిపించి ప్రజా అభిప్రాయం ప్రకారమే ఇవాళ అధికార పార్టీకి నిన్నటి వరకు ఈ రోజు వరకు ఉన్న అధికార పార్టీకి ప్రతిపక్ష హోదా కూడా దక్కని పరిస్థితి ఈ ఎన్నికల్లో తీసుకురావడం చూస్తే ప్రజలు ఎంత విసిగిపోయారు ఈ అప్రజాస్వామిక విధానాల పట్ల, రాజ్యాంగేతర శక్తుల పట్ల, రాజ్యాంగాన్ని కాపాడాల్సినటువంటి నాయకత్వం రాజ్యాంగాన్నే తుంగలో తొక్కే విధంగా ప్రవర్తిస్తూ ఉంటే ప్రజలు సరైన తీర్పు ఇచ్చారు. ఆ తీర్పే ఇవాళ ఎన్నికల ఫలితాలని చెప్పి ఈ సందర్భంగా నేను తెలియజేస్తా ఉన్నాను. ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో కూడా ఈరోజు భారతదేశంలో అత్యధిక స్థానాలు కూటమి అభ్యర్థులు కూటమి పార్టీలకు వస్తే ఆంధ్రప్రదేశ్లో కూడా తెలుగుదేశం పార్టీకి అత్యధిక స్థానాలు వచ్చి కూటమి నాయకత్వంలో ఈరోజు ప్రతిపక్ష హోదా లేనటువంటి ప్రతిపక్ష పార్టీని ఏర్పాటు చేసే పరిస్థితికి వచ్చింది. కాబట్టి ప్రజల మనసులతో ఆడుకోవడము, ప్రజా వ్యతిరేక కార్యక్రమాలు చేయడము, ప్రజా విశ్వాసాన్ని పోగొట్టుకుంటే ఏం జరుగుతుందో ఈ యొక్క ఎన్నికల ఫలితాలు రాజకీయ పార్టీలకి కనువిప్పు కలిగిస్తాయని చెప్పి నేను భావిస్తా ఉన్నాను. రాబోయే ఐదు సంవత్సరాలు ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో అనేక ఛాలెంజెస్ ఉన్నాయి ఈ ప్రభుత్వానికి. చంద్రబాబు నాయుడు గారు నాయకత్వంలో ఉమ్మడి ప్రభుత్వం ఏర్పాటైతే అదృష్టం కొంది నరేంద్ర మోడీ గారి నాయకత్వం కూడా మాకు తోడుగా ఉంది కాబట్టి ఆంధ్రప్రదేశ్ని అభివృద్ధి పదంలో ఆర్థికంగా, సంక్షేమంగా అభివృద్ధి చేయడానికి, పారిశ్రామికంగా, విద్యాపరంగా, వైద్యపరంగా, మౌలిక సదుపాయాల పరంగా అభివృద్ధి చేయడానికి కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాల సమన్వయంతో చంద్రబాబు నాయుడు గారి నాయకత్వం కృషి చేస్తుంది. లక్ష్యాలను సాధిస్తాము. మొట్టమొదటగా రాజధాని లేని ఆంధ్రప్రదేశ్ రాష్ట్రానికి అమరావతిని రాజధానిని చేసి రాబోయేటువంటి ఒకటి సం రెండు సంవత్సరాల్లోనే ఒక అద్భుతమైనటువంటి ప్రపంచ ప్రఖ్యా ప్రఖ్యాతిగాంచినటువంటి రాజధానిని అమరావతిలో ఏర్పాటు చేసి అమరావతినే ఒక మోడల్ సిటీగా తీర్చిదిద్దే ప్రయత్నం రాబోయేటువంటి బాబుగారి నాయకత్వంలో ప్రభుత్వం చేస్తుందనేటువంటిది ఇవాళ మా ప్రగాఢమైనటువంటి విశ్వాసం. సంక్షేమం, అభివృద్ధిని రెండు కళ్ళతో చూస్తూ రేపటి యువతకి వాళ్ళ భవిష్యత్తుకి పెద్దపీట వేసి, మహిళా సంక్షేమానికి పెద్దపీట వేసి మా ప్రభుత్వం అన్ని వర్గాల ప్రజల యొక్క మన్నలను పొందుతుంది. గ్రామీణ పట్టణ ప్రాంత ప్రజలకి మేలైనటువంటి పథకాలను అందించి ఈ ప్రభుత్వం సుపరిపాలన అందించడంలో ముందు నిలుస్తుంది, అగ్రభాగాన చంద్రబాబు నాయకత్వం ఉంటుంది అని చెప్పి ఈ సందర్భంగా భావిస్తూ ఈ ఎన్నికల ఫలితాలు ఆ విధంగా ముందుకు నడిపిస్తాయి అందరినీ అని చెప్పి తెలియజేస్తా ఉన్నాను.
సార్, ఆత్మకూరు ప్రజలు మీకు.
వర్గంలో ఇవాళ తెలుగుదేశం పార్టీ గెలవడం అంటే దాదాపుగా మూడు దశాబ్దాల తరువాత తెలుగుదేశం పార్టీ జెండా ఆత్మకూరు పట్టణ నడిబొడ్డున ఎగరవేస్తున్నాం. ఎగరవేయడానికి ఇవాళ మాకు హక్కు, అధికారం ఇచ్చింది ఆ ప్రాంత ప్రజాని. ఒకప్పుడు శ్రీ లక్ష్మీనాయుడు గారు తెలుగుదేశం పార్టీ శాసనసభ్యుడిగా గెలిచిన తరువాత మళ్ళీ మూడు దశాబ్దాల తరువాత ఇదే ఆత్మకూరులో తెలుగుదేశం పార్టీ జెండా ఎగరడం. ఎనభై మూడులో తెలుగుదేశం పార్టీ జెండాని ఎగరవేసేటప్పుడు కీర్తిశేషులు డాక్టర్ ఎన్టీ రామారావు గారి నాయకత్వంలో మా తండ్రి గారు శాసనసభ్యుడిగా పోటీ చేసి ఆయన తెలుగుదేశం పార్టీ అభ్యర్థిగా గెలుపొందడం, తర్వాత లక్ష్మీనాయుడు గారు తెలుగుదేశం పార్టీ అభ్యర్థిగా రావడం, మూడవ తెలుగుదేశం పార్టీ శాసనసభ్యుడిగా ఇవాళ నాకు అవకాశం వచ్చింది. ఈరోజు ఈ అవకాశం కేవలం రాజకీయపరమైందే కాదు. పది సంవత్సరాల క్రితం ఆనాడు ఉమ్మడి ఆంధ్రప్రదేశ్లో శాసనసభ్యుడిగా, మంత్రిగా చేసినటువంటి అనేక అభివృద్ధి కార్యక్రమాలు, ఆనాడు నాతోటి కలిసి పనిచేసినటువంటి అనేక మంది పెద్దలు, తర్వాత తెలుగుదేశం పార్టీకి సంబంధించినటువంటి నాయకులు, కార్యకర్తలు, అభిమానులు, చంద్రబాబు నాయుడు గారి సాహచర్యంలో ముందుకు కదిలిన పార్టీ ఈనాడు ఇంత పెద్ద మెజారిటీ, దాదాపు రెండున్నర సంవత్సరాల క్రితం వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అరవై వేల పైచిలకు మెజారిటీతో గెలిస్తే ఎనభై మూడు వేల మెజారిటీతో గెలిస్తే ఈరోజు అవన్నీ తగ్గించి తొమ్మిది వేల ఓట్ల పైచిలుకు మెజారిటీతో మళ్ళీ తెలుగుదేశం పార్టీ విజయం సాధించింది. ఇది తెలుగుదేశం పార్టీ కార్యకర్తలు, నాయకులు, ప్రజలు మా పట్ల ఉన్న విశ్వాసం, వాళ్ళు ఇచ్చిన తీర్పే ఈ తీర్పు. ఇది మా నాయకుడైనటువంటి తెలుగుదేశం పార్టీ అధినేత చంద్రబాబు నాయుడు గారికి మేము అంకితం చేస్తున్నాం మా అందరి తరఫున అని చెప్పి సందర్భంగా తెలియజేస్తాం. ప్రజాస్వామ్యంలో నిరాధారమైన ఆరోపణలు నిలవవు. ఆధారపూరితమైన ఆధారాలనే ఆరోపణలనే ప్రజలు స్వీకరిస్తారు. నిరాధారమైన ఆరోపణల్ని ఇవాళ అధికార పార్టీకి సలహాదారుగా పనిచేసిన గిజ్జల గిజగిజ కొట్టుకుంటున్నాడు. గిజగిజ ఆ గిజ్జల గిజగిజ కొట్టుకుంటున్నాడు. ఇవాళ ఆయన మాట్లాడేటువంటి పరిస్థితి లేదు. నిన్న మొన్న కూడా ప్రజల్ని తప్పుదారి పట్టించడానికి ఆయన ఇక్కడ నిన్నటి వరకు ఉన్నటువంటి మరొక పెద్ద మనిషి విశాఖపట్నం పోయి తొమ్మిది ప్రమాణ స్వీకారం ప్రమాణ స్వీకారం చేసేదానికి స్థలం, దానికి యూనివర్సిటీ డబ్బు ఖర్చు పెట్టి చదును చేయడం, ఆ యూనివర్సిటీ వైస్ ఛాన్సలర్లకైనా కనీసం మతి స్థిమితం ఉండాలి వాళ్ళు చేసేదాన్ని. యూనివర్సిటీ డబ్బు ఖర్చు పెట్టి పిల్లలు కట్టిన ఫీజులతో నడిచేటువంటి యూనివర్సిటీల్లో, ప్రభుత్వ యూనివర్సిటీల్లో నిధులను దుర్వినియోగం చేయడానికి ఎవరు అధికారం ఇచ్చారు ఆ వైస్ ఛాన్సలర్కి అని చెప్పి ఈ సందర్భంగా అడక్క తప్పదు. ఇవాళ కాదు, రేపు ప్రభుత్వం ప్రమాణ స్వీకారం చేస్తుంది చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రిగా అయిన వెంటనే ఇటువంటి దుర్మార్గపు కార్యక్రమాలు చేసినటువంటి వైస్ ఛాన్సలర్లే కాదు, సీనియర్ బ్యూరోక్రాట్లైనా సరే ఎంక్వైరీ చేయడం జరుగుతుంది. దోషులను తేలితే శిక్షించడానికి కూడా మా ప్రభుత్వం వెనకాడదు. Thank you. చివరి ప్రచారం చివరికి వచ్చింది. ప్రచారంలో మేము చివరి అంశానికి వెళ్తున్నాం. చివరి మెట్టుకాడ ఆగి నేను ఒక ఛాలెంజ్ చేయడం జరిగింది. ఇవాళ అభ్యర్థులుగా ఉన్నటువంటి వాళ్ళు అటు ఆత్మకూరు నియోజకవర్గంలో కానీ ఇటు నెల్లూరు పార్లమెంటులో కానీ జైళ్ళు బెయిళ్ళు చూసినటువంటి వ్యక్తులు వైసీపీ పక్షం, జైలు బెయిలు తెలియనటువంటి వాళ్ళు తెలుగుదేశం పక్షం. ఎవరికి ఓటేయాలో నిర్ణయించండి అని చెప్పి ఆత్మకూరు ప్రజలకి ఒక విజ్ఞప్తి చేశాం. అప్పుడే చెప్పాను, తండ్రి ఏటు కొడుకు ఏటు, ఈ ఏటుల యొక్క ఈ ఎన్నికల్లో పోటీ చేస్తే వాళ్ళు మనకి మీరు అండగా ఉండాలన్నా ఒకసారి ఆలోచించండి అని చెప్పాను. ఇది స్పష్టంగా చెప్తున్నా, మళ్ళీ నేను వేణుంబాక విజయసాయిరెడ్డి గురించే ఆనాడు దీన్ని ప్రస్తావన చేశాను. ఎందుకు చేయాల్సి వచ్చిందంటే కేసు వివరాలతోటి చెప్పాను. విజయసాయిరెడ్డి తండ్రి తన తండ్రిని చంపినటువంటి హంతకుడు, అందులో ఏటు ముద్దాయి విజయసాయిరెడ్డి తండ్రి. విజయసాయిరెడ్డి తాతగారైన లింగారెడ్డిని హత్య చేసింది ఈ సుందర్రామిరెడ్డి. ఈ సుందర్రామిరెడ్డి ఏటు అయితే ఆయన కొడుకు ఈ రాష్ట్రాన్ని, ఉమ్మడి రాష్ట్రాన్ని దోచుకున్నటువంటి మరొక ఏటు. ఏటూలతో ప్రజాస్వామ్యంలో ప్రజలకి మేలు చేస్తారా అని చెప్పి ప్రశ్నించడం జరిగింది. నా ప్రశ్నని అర్థం చేసుకున్న ఆత్మకూరు ప్రజానీకం ఏటూల పరిపాలన మాకు అక్కర్లేదు, ప్రజాస్వామ్యయుతంగా పరిపాలన చేసే సుపరిపాలన అందించే వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి, ఆనం రామనారాయణ రెడ్డి కావాలి అని చెప్పి కోరుకుని ఇవాళ మాకు విజయాన్ని అందించారని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తారు. ఈ